Hi friends, welcome to Vinny Ongole Bulls YouTube channel.
మబ్బుగా అనొచ్చింది కదా.
Friends, Nandyal జిల్లా సిరివెళ్ల మండలం దిబ్బగుంట్ల గ్రామంలో శ్రీ వీరభద్రుడు స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. D సిద్దయ్య గారు, ఇసుకపల్లె గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఫ్రెండ్స్, ఈ దిబ్బగు దిబ్బగుంట్ల గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ దిబ్బగుంట్ల గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డి సిద్దయ్య గారు, ఇసుకపల్లె గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఫ్రెండ్స్, ఈ గిత్తల్ని కొనుగోలు చేసిన కొనుగోలు అమ్మిన వారు బుర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. అక్షరాల ఈ గిత్తల్ని, సీనియర్ గిత్తల్ని ఆరు లక్షలకు అమ్మడం జరిగిందండి. కొనుగోలు చేసిన వారు డి సిద్దయ్య గారు, ఇసుకపల్లె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. వారు అండి గిత్తల్ని కొనుగోలు చేశారు. మొన్న మావుటూరు గ్రామంలో మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి ఫ్రెండ్స్ ఈ గిత్తలు. ఈరోజు మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీరు ఈ వీడియో కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్.